శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూను నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కుంభరాశి అందే రాహుగ్రహం ఫ్రెష్గా మే పద్దెనిమిదినే రావడం జరిగింది. సుమారు ఒకటిన్నర సంవత్సర కాలం పాటు రాహు కుంభరాశి అందే సంచారం జరుగుతుంది. ఇక మేషరాశిలో షష్టగ్రహ కూటమి విడిపోయి సింగిల్గా శని భగవానుడు ఒక్కడే మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు అదే రాశిలో అటు ఇటుగా వక్రించినప్పటికీ అదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి బుధగ్రహాలు, మిథున రాశిలో మరి కొత్తగా మారినటువంటి మే పదిహేను నుంచి అదే రాశిలో సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం మిథున రాశిలో. ఇక కర్కాటక రాశిలో ఈ నెల ప్రారంభంలో కుజుడు జూన్ ఆరో తారీఖు వరకు సంచరిస్తూ జూన్ ఆరు తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. మరి చివరగా సింహరాశి అందే కేతుగ్రహ సంచారం ఇంకా సుమారు పద్దెనిమిది నెలల పాటు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి గోచారరీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది. అలాగే వృషభ రాశిలో రవి బుధుల సంచారంతో బుధాదిత్య యోగం ఏర్పడింది. కర్కాటక రాశిలో కుజ చంద్రుల ప్రభావంతో చంద్రమంగళ యోగం ఏర్పడడం జరిగింది. ఈ మూడు యోగాలు కూడా ఎంతో కొంత వివిధ రాశుల వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి మరి రాశి అందే శనిగ్రహ సంచారం, అంటే షష్టగ్రహ కూటమి ఈ రాశిలోనే ఏర్పడింది. నెమ్మదిగా అది ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు, మూడు గ్రహాలు మారి చివరికి శని ఒక్కడే ఏకాకిగా మీనరాశిలో సంచారం చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే గతంలో మీ చుట్టూ ఉన్నటువంటి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా మిమ్మల్ని చాలా వరకు వాడుకొని ఇప్పుడు మిమ్మల్ని ఒంటరిగా చేసి నీ పాటలేవో నువ్వు పడినైనా మాకేమి సంబంధం లేదని మిమ్మల్ని ఏకాకిగా విడిచిపెట్టినట్టు ఉంది మీ యొక్క స్థితి. అందువల్ల ఇప్పుడు ఈ మిగతా గ్రహాల ప్రభావం పోవడంతో కేవలం శని యొక్క ప్రభావం ఈ MEENA RASI వారి మీదే జరిగింది. అందుకని ఇప్పుడు వీళ్ళు చాలా వరకు వారి పని వారు చేసుకుంటూ చాలా కష్టపడి క్రమశిక్షణతో ఉండవలసి ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఈ సమయంలో మీరు చాలా వరకు ఎవరి మీద ఆధారపడకుండా మిమ్మల్ని మీరే ఉద్ధరించుకుంటే చాలా బాగుంటుంది. చేసే ప్రతి ప్రయత్నం కష్టం అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది మళ్ళీ మూడు రకాలుగా ఉంటుంది. విద్యార్థుల మీద అంటే ఇరవై ఆరు లోపు వారి మీద విద్యా విషయాల్లో ఆటంకాలు, ఫెయిల్యూర్సు, మళ్ళా మళ్ళా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. Middle age fifty to fifty five లోపు ఉన్న వాళ్ళు ఆర్థికపరమైనటువంటి రుణ బాధలు, పిల్లలు సెటిల్ అవ్వలేక వాళ్ళతో బాధలు, ఇవన్నీ చికాకు పడుతూ చాలా వరకు ఒంటరిగా బాధపడటం తప్ప వేరే అవకాశం లేదు. ఇక వృద్ధులు అరవై ఐదు దాటిన వాళ్ళకి అనారోగ్య సమస్యలు, పలకరించే దిక్కు లేక, వాడి భోజనం కూడా ఏదో టైంకి దొరక్క ఇబ్బంది పడుతూ ఎప్పుడు పెడతారని ఎదురు చూసే స్వభావంతో ఈ వృద్ధులు ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ సమయంలో మీకు MEENA RASIలో ఉన్న వాళ్ళకి దైవ ఆరాధన తప్ప మీరు మీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని కాకుండా కేవలం భగవంతుని నమ్ముకుంటేనే మీరు ఈ సమస్యల నుంచి బయటపడగలరు. ఎవరి మీద ఆధారపడినా ఉన్నది గుల్ల చేయడం తప్ప వారి నుంచి మీకు ఏమీ ఉపయోగం ఉండదు. ఎవరినైనా మీరు ఈ సమయంలో సహకారం అడిగితే మీ దగ్గర ఏమున్నది, ఇతని వల్ల మనకేమైనా ప్రయోజనం ఉంటుందా, కనీసం ఏదైనా కొంత మనకి ప్రతిఫలం ఇవ్వగలడా, చివరి రోజులైనా ఏదైనా చెల్లించగలడని ఆలోచించి మాత్రమే ఇప్పుడు మిమ్మల్ని చేరదీయడం కానీ ఏదైనా అయ్యో అని ఆదరించడం కానీ జరిగే అవకాశం ఉంది. ఏది మీ దగ్గర లేనప్పుడు అంటే ఏదో ఒక ఆస్తో పెన్షన్ ఏదో ఉంటే అందరూ చూస్తారు. ఇప్పుడు ఏమీ లేనప్పుడు మాత్రం కంపల్సరీగా మీరు మరి ఎదురు చూడవలసిందే మోక్షం కోసం. అది పెద్దవారికి సుమా ఈ విధంగా ఉంటుంది. మరి రాహు పన్నెండులో ఉండడం వల్ల ఏదో కొన్ని అక్కర్లేని సమస్యలు వస్తుంటాయన్నమాట. అంటే గతంలో మనకి బాధ్యత పూర్తిగా తీరిపోయింది, ఇంకా మనకి సమస్య లేదు అనుకుంటాం. తిరిగి మళ్ళా ఆ సమస్య స్టార్ట్ అయ్యి మళ్ళా వాళ్ళ మీద ధనాన్ని వెచ్చించడం, వారి కోసం కష్టపడడం జరుగుతుంటాయి. కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని బంధాలు మీకు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఇది గత జన్మలో చేసుకున్నటువంటి పాపమో పుణ్యమో ఈ జన్మలో మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. కాబట్టి దీనికోసం కూడా మీరు ప్రిపేర్గా ఉండవలసి ఉంటుంది. ఇక దాని తర్వాత కొద్దిలో కొద్ది బెటర్ ఏంటంటే ధనస్థానంలో శుక్రగ్రహం తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు ధనస్థానంలో ఉండడం వలన ఏదో ఒక ప్రభుత్వ పథకము ఎవరైనా మీ యొక్క బంధువులు మీకు, బాబు మీకు నెలకు కొంత కంపల్సరిగా ఒక పదివేలు లక్ష పంపిస్తూ ఉంటాం, నువ్వు జాగ్రత్తగా ఉంటా ఉండు, తర్వాత చూసుకుందాంలని ఈ విధంగా సహకరించే అవకాశం ఉంది. అది ముఖ్యంగా స్త్రీలు అయి ఉండవచ్చు. అంటే స్త్రీలు అంటే బయట వారు ఎందుకు చేస్తారో, మీ కుమార్తె, మదరో, చెల్లెలో, అక్కో అవ్వచ్చు. ఇంకా వేరే విధమైతే అర్థం చేసుకోవద్దు. మీకు మీ కుటుంబ సభ్యులైనటువంటి స్త్రీలు మీకు కొంత ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకునే అవకాశం ఉన్నది. ఇంకా గురువు చతుర్థ స్థాన సంచారం వల్ల ప్రశాంతమైన జీవితం ఏర్పడుతూ ఉంటుంది. ఉండడానికి ఒక ఆసరా ఏర్పడుతుంది, ఏం పర్వాలేదు. విద్యార్థులకి మళ్ళీ చదువులో ప్రోత్సాహం లభిస్తుంది. కంప్లీట్గా మీ యొక్క విద్యని కంప్లీట్ చేసుకుంటారు. ఒక మంచి విద్యా సంస్థలో ప్రవేశం దొరుకుతుంది. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఏదైనా ఒక పాఠశాలలోనో ఆధ్యాత్మిక సంస్థలోనో మీకు కొద్దిపాటి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అంటే మామూలుగా హ్యాపీగా వెళ్తున్న వాళ్ళు కాదు, ఎవరైతే కొద్దిగా ఈ దశ అంతర్దశల రీత్యా కొంత ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగం పోగొట్టుకొని ఉంటారో వారికి ఒక విధమైనటువంటి తేలికపాటి చిన్నపాటి ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో దొరికే అవకాశం ఉంది. బట్ ఏదైనా MEENA RASI వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చాలా క్రమశిక్షణతో ఉండవలసి ఉంటుంది. మళ్ళీ ఏదో ఒక బంధం మిమ్మల్ని వెంటాడబోతుంది, ఏదో ఒక పెనాల్టీయో పనిష్మెంటో రాబోతుంది. దాని కొరకు జాగ్రత్తగా ఎదురు చూస్తూ ఆ వచ్చిన సమస్యను ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తూ కాలక్షేపం చేయవలసి ఉంటుంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు అవి పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆరవ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. ఆరు రూపాయల, అరవై రూపాయల, ఆరు వందల, మీకు ఇంకా ఓపుకుంటే ఆరు వేలు అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట, పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన ఆరు రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికి ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదన్నా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు ఆరు రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి ఆరు లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందల్లా ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం ఆరు సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి.